Real ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎవరైనా కానీ ఒక ప్లాట్ తీసుకుందామని ఆలోచిస్తారు. మీరు ఎక్కడ ప్లాట్ తీసుకోవాలన్నా కానీ ఈరోజు గజానికి 10,000 నుంచి 20,000 వరకు నడుస్తుంది. మీరు ఒక 200 గజం తీసుకుంటే మీకు 30 నుంచి 40 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిందే. కానీ అది మీరు ఒక ఫస్ట్ 5 years, next 5 years, ఒక 15 సంవత్సరాలకు దానికి ఉండే బెనిఫిట్ ఏంటని మీరు ఆలోచిస్తే, యాజ్ ఎ అనలిస్ట్గా, యాజ్ అన్ అడ్వైజర్గా నేను చెప్పేది మీకు మేబీ ఒక 20 to 30% benefit రావచ్చు. అంటే మీరు ఒక 40 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఒక 10-12 లక్షలు మీకు బెనిఫిట్ రావచ్చు. అంటే మీకు you are getting a benefit of 10 to 12 lakhs. మీకు ఒక 40 లక్షల ఇన్వెస్ట్మెంట్కి ఒక 50 నుంచి 60 లక్షలు అవ్వచ్చు. కానీ నేను సజెస్ట్ చేసేది మీకు ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఒక ఎకరము మీకు అక్కడ వచ్చే ఒక ప్లాట్ ఎంతో కాస్ట్ ఎంతో, ఇక్కడ ఒక ఎకరం ల్యాండ్ వస్తుంది. అంటే మీకు చాలా ల్యాండ్ వస్తుంది. ఈ ల్యాండ్ కూడా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఆ ల్యాండ్లో నియర్లీ 400 to 420 ఎర్రచందనం మొక్కలను పెట్టేసి 15 సంవత్సరాలు దాన్ని కాపాడి దాంట్లో వచ్చే రిటర్న్స్ని సగభాగం మీకు, సగభాగం మేనేజ్ చేసే కంపెనీ తీసుకుంటుందండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఎర్రచందనం అనగానే చాలామంది భయపడుతుంటారు. దీని లీగల్ ఇంప్లికేషన్స్ ఏంటి, ఇది ఎక్కడ అమ్ముతారు, ఎప్పుడు వస్తాయి రిటర్న్స్ అనే మీకు డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అన్నిటికి కూడా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, నన్ను పర్సనల్గా కలవండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలంటే ఈరోజు చేసే మా గ్రౌండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి సైట్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. మీకు చిన్న పెట్టుబడితో మీరు ఒక ప్లాట్ కాస్ట్ ఎంతైతే పెట్టారో దానికి మీకు ఒక 1 acre of land, even more than that మీకు వస్తుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ మీకు 6 to 7 times, అంటే నాకు తెలిసి మోర్ దెన్ 1 crore benefit మీకు వస్తుంది. అంటే రేపు మీ పిల్లల అవసరాల కోసం కావచ్చు, రేపు మీకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కోసమైనా కానీ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, మీరు నన్ను కలవండి. Definitely we'll be at your service. Waiting for your call. This is Raghunath Reddy signing off. Thank you so much.